Hi dear aspirants, welcome to PPS Academy. Grand welcome to current affairs. So ఈ క్లాసులో మనం ఒక ఇంపార్టెంట్ అయినటువంటి కరెంట్ ఈవెంట్ గురించి మాట్లాడుతున్నాం. సో ఆల్రెడీ మీరు తమ్మునేలు చూసే ఉంటారు, మురళీ ఎస్ దేవరా. యాక్చువల్గా మనకి ఈ మురళీ ఎస్ దేవరా అనేటువంటి వ్యక్తి ప్రధానంగా న్యూస్లో ఉండడం జరిగింది. ఎందుకు, ఏ కారణం చేత ఇతను న్యూస్లో ఉండడం జరిగింది అంటే, సుమారుగా ఇతను చనిపోయి ఒక 10 years అనేది కంప్లీట్ కావడం జరిగింది. అంటే 1937 to 2014 మధ్య ఇతను బతికుండడం జరిగింది. ఇతను చనిపోయి 10 years అనేది కంప్లీట్ అయ్యేటువంటి సందర్భంలో ఇతని యొక్క స్మారక సంభాషణ ఉపన్యాసము అనేది ముంబైలో అనేది జరగబోతుంది. ఈ ముంబైలో జరిగేటువంటి స్మారక ప్రారంభ ఉపన్యాసము ఏదైతే ఉందో ఆ ఉపన్యాసానికి మార్చి 6 అనగా టుమారో స్వయాన మన భారతదేశానికి చెందినటువంటి ఉపరాష్ట్రపతి అయినటువంటి జగదీప్ ధన్కర్ అనేటువంటి వ్యక్తి అనేది అటెండ్ కావడం జరుగుతుంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది మనకి న్యూస్లో ఉండడం జరిగింది. అయితే who is the Murali S Devara? ఎవరు ఈ మురళీ ఎస్ దేవరా? ఎవరు ఈ మురళీ ఎస్ దేవరా అనేటువంటి వ్యక్తి కంటే ఈ మురళీ ఎస్ దేవరా అనేటువంటి పర్సన్ ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్కి కారణమైనటువంటి వ్యక్తి. సో పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా మీకు Devara versus Union of India అనేటువంటి ఒక కేసు అనేది బాగా మీరు చదివే ఉంటారు. సో ఆ కేసుకు కారణమైనటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈ మురళీ ఎస్ దేవరా. మరి ఇతని గురించి ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ వీడియో ద్వారా. సో మీకు ఇటీవల కాలంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ టుమారో రేపు అతని యొక్క ప్రారంభ ఉపన్యాసానికి అటెండ్ అవ్వడంతో ఇది ప్రధానంగా న్యూస్లోకి వచ్చింది. ఏంటి ఆ ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఏంటి అంటే, ఇతను ఎందుకు అంత గొప్ప వ్యక్తి అంటే, ఇతను ప్రధానంగా తన యొక్క విద్యార్థి దశ నుండి కూడా ఒక మంచి సామాజికవేత్త. ఈ సామాజికవేత్త రాజకీయవేత్తగా అనేది డెవలప్మెంట్ కావడం జరిగింది. అలా రాజకీయవేత్తగా డెవలప్మెంట్ అవడమే కాకుండా ముంబైలో మేయర్ పదవిని అలంకరించడం జరిగింది. అదేవిధంగా స్వయానా కేంద్ర క్యాబినెట్లో కూడా కొన్ని పదవుల్ని అలంకరించడం అనేది జరిగింది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇతను ప్రధానంగా ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అంటే 2001 2001లో మీ అందరికి కూడా ఒక యాడ్ అనేది సింపుల్గా చెప్పాలంటే ఆ యాడ్ చెప్తేనే జడ్జిమెంట్ గుర్తుంటుంది. బహిరంగ ప్రదేశాల్లో ధూమపానము, మద్యపానము ఆరోగ్యానికి హానికరం. నేను ఈ యాడ్ చెప్పినమ్మటనే మీకు ఆల్రెడీగా చాలా సినిమా హాల్లోనో లేదా ఏవైనా టీవీ సినిమా చూసేటప్పుడు ఈ యాడ్ అనేది డిస్ప్లే అవుతూ ఉంటుంది. సో ఈ యాడ్ అనేది రావడానికి ప్రధాన కారణమైనటువంటి వ్యక్తి ఏంటి, ఎవరు ఈ పర్సన్ అని చూసుకున్నట్లయితే 2001వ సంవత్సరం వరకు సరైనటువంటి చట్టం లేదు. అంటే ఈ పొగాకుకు సంబంధించిన సరైనటువంటి చట్టం లేదు. కానీ చాలామంది బహిరంగ ప్రదేశాల్లో అంటే ఆసుపత్రుల్లో కానీ లేకపోతే ఇంకా ఎక్కడ అంటే మనకి వైద్యశాలలో అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్, పబ్లిక్ ఎక్కువగా ఉండే ప్లేసుల్లో ఈ ధూమపానం అనేది ఎక్కువగా ఉండేది. ఎప్పుడైతే ఈ ధూమపానం ఎక్కువగా ఉండేదో ఆటోమేటిక్గా ప్రత్యక్షంగాను మరియు పరోక్షంగాను సుమారుగా ఒక సంవత్సరానికి 8 లక్షల మంది అనేది ఈ ధూమపానము బారిన పడడం అనేది జరిగేది. దీనివల్ల భారత ప్రభుత్వానికి ఒక 13,500 కోట్లు ఏటా ఏమయ్యేదంటే ఒక రకంగా అనేది ఖర్చు అయ్యేది. సో ఈ 13,500 కోట్లను అనేది మిగల్చడం కోసం, ప్రజల యొక్క ఆరోగ్య భద్రతలను అనేది దృష్టిలో ఉంచడం కోసం, పౌరుడి యొక్క ప్రాథమిక హక్కును అనేది కాపాడటం కోసం, ఎందుకంటే సరైనటువంటి వాతావరణంలో అనేది ఉండాలి అని డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో మనకు ఉంటుంది. సరైన వాతావరణాన్ని, సరైన ఆరోగ్యాన్ని పొందే హక్కు అనేది 21 ఆర్టికల్లో ఉంది. అంటే ప్రాథమిక హక్కుల్లో ఆదేశిక సూత్రాల్లో ఉండేటువంటి ఈ అంశాన్ని మరి కాస్త బల్లగుద్ది దాన్ని ఒక చట్టంగా చేర్చినటువంటి ఘనత ఈ మురళీ ఎస్ దేవరా అనేటువంటి ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్తో సాధ్యం కావడం జరిగింది. అంటే ఈ జడ్జిమెంట్లో ప్రధానంగా ఏం చేశారంటే బహిరంగ ప్రదేశాల్లో ధూమపానము, మద్యపానాన్ని నిషేధించడం జరిగింది. అలా నిషేధించినటువంటి కేసు ఏదంటే Murali S Devara versus Union of India case. అదే మీకు ఇక్కడ డిస్ప్లే కూడా చేయడం జరిగింది. చూడండి, భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధంకర్ మనకి మార్చి 6న 2005 మహారాష్ట్రలోని ముంబైలో ఒకరోజు పర్యటనకు అనేది వెళ్తున్నారు. ఈ పర్యటన యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటి అంటే మహారాష్ట్రలోని ముంబైలో జరిగే మురళీ దేవర స్మారక సంభాషణ ప్రారంభోత్సవానికి ఒక ముఖ్య అతిథిగా అనేది వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ మురళీ దేవరా ఎవరు అంటే 1937 నుండి 2014 మధ్య ఉండేటువంటి ఒక రాజకీయవేత్త, ఒక వ్యాపారవేత్త మరియు ఒక సామాజికవేత్తగా పేరుగాంచినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఎగువ దిగువ సభ్యుల్లో చాలాసార్లు అనేది కేంద్ర కేబినెట్ హోదా కలిగినటువంటి మంత్రిగా ఇతని పేరు తెచ్చుకోవడం జరిగింది. భారత జాతీయ కాంగ్రెస్ INC అంటాం కదా, 1885లో ఏర్పడిందని చదువుకుంటాం కదా, ఆ INCలో ప్రధానమైనటువంటి ఒక సభ్యుడిగా ఉన్నారు మనకి. సో ఇతనికి సంబంధించి 2001లో ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ కూడా సుప్రీంకోర్టు అనేది ఇచ్చింది. ఏంటా జడ్జిమెంట్ అంటే బహిరంగ ప్రదేశాల్లో ధూమపానం నిషేధించడము ఒక మైలురాయి అనేటువంటి సుప్రీంకోర్టు కేసులో గెలిచినటువంటి వ్యక్తిగా ఎవరు పేరు పొందారు అంటే మనకి ఈ యొక్క దేవరా అనేటువంటి వ్యక్తి. అంతేకాకుండా చట్టబద్ధమైన నిబంధనలు లేనందున కోర్టు ఆడిటోరియంలో కానీ, ఆసుపత్రి భవనాల్లో కానీ, ఆరోగ్య సంస్థలు, విద్యా సంస్థలు, గ్రంథాలయాలు, కోర్టు భవనాలు, ప్రభుత్వ కార్యకలాపాలు, రైల్వేలు, బస్ స్టేషన్లు, అంటే ప్రజా సంబంధమైన జీవనం కూడుకునేటువంటి అన్ని సందర్భాల్లో కూడా ధూమపానాన్ని నిషేధించినటువంటి కేసు ఏది అంటే మనకి ఇతని యొక్క judgement Devara versus Union of India case. So పొగాకు అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రధాన ప్రజా ఆరోగ్య ప్రమాదాల్లో ఒకటిగా పరిగణిస్తారు. ప్రతి ఏటా 8 లక్షల మంది మరణాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా పొగాకు అనేది కారణమవుతుంది. అంతేకాకుండా 13,500 కోట్లు అనేది ఏటా ఖర్చు అవుతుంది. అంటే వైద్య సదుపాయాలు వీటి కోసం 13,500 కోట్లు ఖర్చు అవుతుంది. సో దీన్ని నిషేధించడం కోసం పొగాకు బహిరంగ ప్రదేశాల్లో వాడకూడదు, పొగాకు బహిరంగ ప్రదేశాల్లో అనేది నిషేధించాలి అని పోరాడి గెలిచిన వ్యక్తి ఎవరు అంటే మురళీ ఎస్ దేవర. సో ఈ Murali S Devara versus Union of India case అనేది నవంబర్ 2, 2001న నీ యొక్క ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్తో అనేది సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. సో ఈ తీర్పుతోనే బహిరంగ ప్రదేశాల్లో ధూమపానాన్ని మద్యపానాన్ని అనేది నిషేధించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఒక పర్సను గుర్తుండాలి, polity point of view case కూడా గుర్తుండాలి. సో పర్సన్ ఎవరు అంటే మనకి Murali S Devara. So judgement ఏంటి అంటే మనకి Murali S Devara versus Union of India judgement. So ఈరోజు మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్లో ఉన్నటువంటి ఒక ప్రధానమైన అంశంగా దీన్ని గుర్తుపెట్టుకోవాలి. Thank you for all.